ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి వారి పరిధిలో మరియు జిల్లా జడ్జిగారి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా తొంభై రోజుల కార్యక్రమం నిర్వహిస్తోంది. ప్రజలందరూ ధర్మవరం మండల లీగల్ సర్వీసెస్ అధికారి senior division civil judge T Venkateswarlu గారు మరియు జూనియర్ డివిజన్ జడ్జి శ్రీమతి జయనందిని గారు జూలై పది పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి జూలై పదహారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజున ర్యాలీ మరియు కోర్టులో మీటింగ్ నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది మరియు కక్షిదారులు అందరూ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి దేశవ్యాప్తంగా తొమ్మిది రోజుల కార్యక్రమం నిర్వహిస్తోంది. ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరుతూ మధ్యవర్తిత్వం దేశం కోసం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందరూ కలిసి రావాలి, మధ్యవర్తిత్వం ద్వారా అందరి కేసులు పరిష్కారానికి కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. అందరూ ఆలోచించండి, కేసులు మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం చేసుకోండి అని అందరికీ అవగాహన కల్పించాలని, న్యాయవాదులు, న్యాయమూర్తులు న్యాయబద్ధంగా మధ్యవర్తిత్వం చేస్తే బాగుంటుందని, దీని ద్వారా ప్రజలు త్వరగా వారి కేసులను కోర్టులోనే పరిష్కరించుకోవచ్చు అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. అందరూ రాజీ మార్గానికి రావాలని, న్యాయ వ్యవస్థలో వెనుకబాటు లేకుండా మన దేశం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించాలని, కేసులు త్వరగా పరిష్కరించాలి అంటే మధ్యవర్తిత్వం మంచి నిర్ణయం అని పేర్కొన్నారు అని న్యాయవాది Jukuru Sumalatha, National Legal Cell Vice President, International Human Rights Protection Commission తరపు నుండి ప్రజలందరినీ కోరుతున్నారు.
కోర్టు సిబ్బంది అంతా కూడా ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా, ఇంతకు మునుపు నుంచి కూడా చెప్పాలంటే ఒక యాంత్రికమైన జీవన విధానాన్ని మనము.
ఒకవేళ వాళ్ళ అర్థం కాకపోతే మీకు అనిపిస్తాయి కొన్ని కొన్ని కేసెస్, ఇది చాలా petty case, simple case, so మనం ఇది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము అంటే సెటిల్మెంట్ అయ్యే ఛాన్స్ ఉందని మీకు అనిపించిందంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారంటే చాలా తొందరగా కేసులు పరిష్కారం అవుతాయి.